Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. ప్రతిరోజు ఎలక్ట్రికల్ స్కూటర్ డ్రా కార్యక్రమంలో భాగంగా విజేతలకు స్కూటర్లను అందజేసిన చందన నాగేశ్వరరావు. క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని శుభమస్తు షాపింగ్ మాల్ లో నిర్వహిస్తున్న ప్రతిరోజు ఎలక్ట్రికల్ స్కూటర్ డ్రా కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ చందన నాగేశ్వరరావు పాల్గొని ఎలక్ట్రికల్ స్కూటర్ డ్రా విజేతలకు స్కూటర్ ను అందజేయడం జరిగింది. రాజమండ్రికి ఆరు స్కూటర్స్, విన్నర్స్ కి బైక్లు అందించడం జరిగింది. అనంతరం చందన నాగేశ్వరరావు మాట్లాడుతూ విజేతలకు అభినందనలు తెలిపారు. శుభమస్తు షాపింగ్ మాల్ ఎండి భయ్యా శ్రీనివాసులు మాట్లాడుతూ విజేతలకు అభినందనలు తెలిపి, ఇంకా సంక్రాంతి వరకు రోజుకొక బైక్ గెలుచుకునే అవకాశం ఉందని, దానితో పాటుగా రెండు కార్లు గెలుచుకునే అవకాశం కూడా ఉందని తెలిపారు. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై డిజిటల్ లక్కీ డ్రా కూపన్ పొంది, దాని ద్వారా రోజుకో బైక్, క్రిస్మస్ మరియు సంక్రాంతికి రెండు కార్లు గెలుచుకునే అవకాశం పొందగలరు అని తెలియజేశారు.